హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర బంగాళదుంపతో ఇలా కర్రీ చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో చూపెడతాను. వీడియోని ఎండ్ వరకు చూసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. నూనె పోసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వీటిని మంచి నూనెలో ఉడికించుకోవాలి.
మనమంతా కలిసి నాయి మొగలయ్య
ఇలా ఉడికినాక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఇక బట్టు పెట్టుకొని ఒరి మొగలయ్య.
కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా వేసుకొని కలుపుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాతకి మూత తీసి రుచికి సరిపడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఆలుగడ్డని ఎక్కువ ఉడికించొద్దు, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఉప్పు వేసుకున్నాక మరో రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీదనే ఉడికిస్తున్నాను. ఆలుగడ్డలు ఇలా కొంచెం ఉడికినాక, ఒక యాభై శాతం ఉడికినాక రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకొని కలుపుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా ధనియాల పౌడర్ వేసుకొని ఇంకా ముక్కకు బాగా ఉప్పు కారం అన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మంచిగా శుభ్రంగా కడుక్కున్న పాలకూరని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
వస్తున్నాయి డ్రెస్సులు నానిపోద్దు.
ఒక నాలుగైదు నిమిషాల తర్వాతకే మనకు ఆకు అయితే మంచిగా ఉడుకుతుంది, ఆలుగడ్డ కూడా మంచిగా ఉడికే ఉంటుంది. ఓకేనా? యాభై శాతం. అందుకనే మనకు పాలకూరతో పాటు ఆలుగడ్డ కూడా ఉడు ఉడుకుతుంది కాబట్టి కొంచెం యాభై శాతం వరకే అంటే ఉడికేటట్టుగా చూసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పాలకూరని కలుపుకొని మూత పెట్టుకున్నాక మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. చూడండి, మనకు పాలకూర బంగాళదుంప ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? రుచి అయితే అదిరిపోతుంది. మీ ఇంట్లో కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా స్టైల్లోనైతే ఆలుగడ్డ పాలకూర కర్రీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకే అండి, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.